అయితే దీని మీద ఒక వార్త కూడా ఉన్నది ఇక్కడ. మన తెలంగాణ ఉద్యమకారుడు Gade Innaiah ఒక సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేసాడు. ఏం వ్యాఖ్యలు చేసినా ఒకసారి ఇక్కడ చూడండి.
ఆయన గనుక ఇక్కడ ఫార్మాసిటీ పెట్టానంటే ఆయన బిడ్డకు ఆయన అల్లుడు విడాకులు ఇస్తాడు. ఆయన బిడ్డకు ఆయన విడాకులు ఎవరైతే సత్యనారాయణ రెడ్డి ఉన్నాడో ఆ సత్యనారాయణ రెడ్డి ఆయన ముద్దుల కూతురైనటువంటి ఆ బిడ్డకి విడాకులు ఇవ్వకుండా ఉండాలంటే అవసరమైతే రైతులు చంపైనా, అవసరమైతే రక్తపాతం సృష్టించైనా అక్కడ ఆయన కోరిక తీర్చకపోతే ఆయన మనుగడ లేదు.
ఏమంటున్నాడు? ఫార్మా సిటీ కోసం భూములు సేకరించి ఫార్మాకు ఇవ్వకపోతే, అల్లునికి భూములు ఇవ్వకపోతే బిడ్డకి విడాకులు ఇస్తాడు అని చెప్పేసి Gade Innaiah గారు చెప్తా ఉన్నారు. తెలంగాణ ఉద్యమకారుడు. ఆయన చాలా ఇన్ఫర్మేషన్ ఉంటేనే మాట్లాడతాడు ఏమైనా. గతంలో కూడా కేసీఆర్ సర్కార్ మీద కూడా చాలా ఇట్లా చాలా విషయాలు ఆయన మాట్లాడిండు, విశ్లేషణ చేసిండు, ప్రజల ముందుకు వచ్చిండు. సో అట్లనే ఇప్పుడు ఏమంటా ఉన్నారు, రేవంత్ రెడ్డి ఆ 5 గ్రామాలలో ఉన్నటువంటి భూములను గుంజుకోకపోతే, ఇయ్యకపోతే అల్లుడు బిడ్డకు విడాకులు ఇస్తాడు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు ఆయన. చూడాలి మరి ఏం జరగబోతా ఉందనేది. చాలా సంచలనమైనటువంటి కామెంట్ ఇది. అంటే స్వార్థం కోసం, వాళ్ళ కోసము ఈ పేదల భూములను గుంజుకుంటున్నది ఇంకా క్లియర్గా అర్థమైపోతా ఉన్నది.